అసలు మీరు మీ రేషన్ షాపులలో పేద ప్రజలకు ఇచ్చే ఐదు కిలోల బియ్యం ఎవరు ఇస్తున్నారు ఒక మాట అడుగుతాను. అది కేంద్ర ప్రభుత్వం నిధులతోని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఐదు కిలోల బియ్యంతో పాటు అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ చేసి దాన్ని మొత్తం ధర కట్టి కేంద్ర ప్రభుత్వం మాత్రమే ఇస్తున్నది. అయితే మీరు రేషన్ కార్డులో ఒక బ్యాగులు పంపకం చేశారు, అందరికీ సన్న బియ్యం అని చెప్పి తీసుకొచ్చారు. చాలా మంచిది బ్యాగ్ ఇవ్వాలి, ప్లాస్టిక్ బ్యాగ్ కాదు నాన్ ప్లాస్టిక్, ఇవన్నీ మంచిగా తీసుకొచ్చారు. కానీ మోదీ గారు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక ఐదు కిలోల బియ్యం కనీసం మోదీ గారి ఫోటో పెట్టాలా? మొత్తం మీ సొంత డబ్బా కొట్టుకుంటుంది. ఇందిరాగాంధీ బొమ్మ, ఈ బొమ్మ, ఆ బొమ్మ, మీరు చూడండి ఇటు లేదు అట్లేదు. మోదీ గారి బొమ్మ అసలు లేం లేదు. అంటే సొమ్ము ఒకటి సోకు ఒకటి. మీ బొమ్మలు పెట్టుకోవద్దు నేను చెప్పట్లే, మీరు పెట్టుకోండి. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, పాపం ఇంతవరకు ఇందిరమ్మ ఇల్లు కాదు, అసలు బొమ్మ ఇల్లు కూడా కట్టిలే మీరు ఆడ పేద ప్రజలకు. మోదీ గారి యొక్క స్కీమ్స్ ఉంటాయి, మోదీ గారి యొక్క ధన నిధులు ఉంటాయి, మోదీ బొమ్మ పెట్టరు. మోదీ గారి బొమ్మ పెట్టాలి, రేషన్ షాప్ లో ఇచ్చే ఆ రిసిప్ట్ మీద కూడా మోదీ గారి బొమ్మ పెట్టాలి.